ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతి వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయ శుభద్రేషు నిత్యం భాగవత సేవ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. శ్రీమద్భాగవతము మూడో స్కందము 25వ అధ్యాయంలో మనం ఆ దేవహూతి అమ్మ ఏమంటుందంటే, త్వరగా నీ భక్తి బాగా చేసి వెంటనే చేరే మార్గానికి సంబంధించిన, నిన్ను చేరే మార్గానికి సంబంధించిన నిజమైన భక్తిని నాకు చెయ్యి, ఏ భక్తి ద్వారా వెంటనే నీ దగ్గరికి వస్తానని అడుగుతున్నారు అనమాట. హరే కృష్ణ. 29వ శ్లోకం చూడదాం. యో యోగో భగవద్బాణో నిర్వాణాత్మా స్వం యోదితః కీదృశః కతిశాంగాని యతస్తత్వావబోధనం. నీవు వివరించినట్టు యోగ విధానము పూర్ణ పురుషోత్తముడగు భగవాను పైనే లక్ష్యింపబడి భౌతిక అస్తిత్వమును పూర్తిగా అంతమొందరించుటకే ఉద్దేశించబడింది.
అమ్మాయి వెళ్ళిపోయింది. కొట్టు కట్టేస్తాను, కొట్టు కట్టే ఇయ్యాల. అబ్బాయి వెళ్ళేస్తాడు, మళ్ళీ పెడదాంలే.
దాని స్వభావమును నాకు ఎరుకపరచుము.
కొట్టు కట్టేద్దాం.
అట్టి ఉదాత్తమగు యోగమును
వీడియో తీయాలి. అక్కడ అమ్మాయి వెళ్ళిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను.
యథార్థముగా ఎరుగుటకు ఎన్ని మార్గములు కలవు?
కూర్చో, ఎల్లు.
ఇక్కడ ఏమని చెప్తుందంటే, నీవు వివరించినట్టు యోగ విధానం పూర్ణ పురుషోత్తముడకు భగవాను పైన లక్ష్యింపబడి భౌతిక అస్తిత్వమును పూర్తిగా అంతమొందించుటకు ఉద్దేశించబడినది. దాని స్వభావం నాకు ఎరుకుపరచుము. అట్టి ఉదాత్తమగు యోగం యథార్థముగా ఎరుగుటకు ఎన్ని మార్గములు కలవు? ఈ భౌతిక అస్తిత్వానికి దాటి నీ మీద లక్ష్యం పెట్టే విధానానికి సంబంధించిన భక్తిని అది నాకు తెలుపుము. అట్లాగే అది ఎన్ని రకాలుగా ఉంది, దానికి సంబంధించి శీఘ్రమే నీ దగ్గరికి వచ్చే విధానానికి సంబంధించిన భక్తి అడుగుతుందన్నమాట ఆమె. ఎప్పుడైనా మనం గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఈ భౌతిక బంధాలకు సంబంధించింది, భగవంతుడికి సంబంధించిన జ్ఞానము సంబంధించిన ఉత్తమమైన ప్రశ్నలతో మనం భక్తి చేస్తూ ఉండాలి. ఆ భక్తి చేస్తూ దానికి సంబంధించిన జ్ఞానంతో మనం జీవనం కొనసాగించినప్పుడే మనకి సుఖము శాంతము వస్తుంది. ఆ విధమైన ప్రశ్నలు మనం అడగాలి ఎక్కడికైనా గురువు దగ్గరికి వెళ్తే. అంతేగాని గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత డబ్బు కావాలి, పదవులు కావాలి, వ్యాధులు ఉండకూడదు, మరణం ఉండకూడదు, ఇట్లాంటివి అడగల అమ్మ. ఏమడుగుతుంది? శీఘ్రంగా నీ దివ్యమైన ధామానికి రావాలి, ఈ భౌతిక బంధాలకు సంబంధించిన ఘోరమైన ఈ నిరంతరం వచ్చే విపత్తుల్ని పోగొట్టే విధానమైన నీ పురుషోత్తమ ధామమైన నీ దగ్గరికి రావటానికి ఏది నిజమైన భక్తో దాన్ని ఎన్ని రకాలుగా చేయొచ్చు, ఏ విధంగా చేయొచ్చో త్వరగా వచ్చే విధంగా అని అడుగుతుంది. హరే కృష్ణ. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.